ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర విషాదం, తొంభై మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మొజాంబిక్ దేశంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సముద్రంలో చేపల వేటకు వెళ్ళగా ప్రమాదవశాత్తు పడవ నీటిలో మునిగిపోయింది. మొజాంబిక్ ఉత్తర తీరంలో జరిగిన ఘటనలో తొంభై మందికి పైగా మరణించినట్లు స్థానిక అధికారులు వెల్లడించారు. నూట ముప్పై మందితో ఉన్న ఫిషింగ్ బోటు నాంపులా ప్రావిన్స్లో ద్వీపానికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు తెలిపారు. విషయం తెలుసుకున్న రెస్క్యూ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఇప్పటి వరకు ఐదుగురిని రక్షించారు. మరింత మందిని రక్షించేందుకు సహాయక చర్యలు అయితే ముమ్మరం చేశారు. మృతుల్లో అధిక సంఖ్యలో పిల్లలు సంఖ్యలో పిల్లలు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో తొంభై మందికి పైగా మరణించారని చెప్తున్నారు. ప్రమాదానికి గల కారణాలు వెల్లడించినప్పటికీ పడవలో పరిమితికి మించి ప్రయాణిస్తూ ఉండడంతోనే బోటు నీటిలో మునిగిపోయినట్లు అధికారులు భావిస్తున్నారు. ఘటనకు గల కారణాలు తెలుసుకునేందుకైతే దర్యాప్తు చేపట్టారు అధికారులు. ప్రాణాలతో బయటపడిన ఐదుగురిని ఆసుపత్రికి తరలించారు. సముద్రంలో పరిస్థితి కారణంగా రెస్క్యూ ఆపరేషన్కు అంతరాయం కలుగుతున్నట్లు అధికారులు వెల్లడించారు. కాగా మొజాంబిక్ దేశం ఆఫ్రికా ఆగ్నేయ తీరంలో ఉంటుంది. ఈ ఘటనను నాంపులా ప్రావిన్స్ సెక్రటరీ జైమ్ ధృవీకరించారు. చాలామంది ప్రజలు కలరా వ్యాప్తి గురించి తప్పుడు సమాచారం రావడంతో భయాందోళనకు గురవుతున్నారని, ఈ క్రమంలోనే మొజాంబిక్ నుంచి తప్పించుకొని దీవుల్లోకి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. దీంతో ఫిషింగ్ బోట్లో అధిక సంఖ్యలో వెళ్తున్నందువల్లే పడవ నీటిలో మునిగినట్లు వెల్లడించారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం గత ఏడాది అక్టోబర్ నుంచి మొజాంబిక్లో పదిహేను వేల కలరా కేసులు నమోదు కాగా ముప్పై రెండు మంది మరణించారు. ఈ కారణంగానే ప్రజలు ఆందోళనకు గురవుతున్నట్లు సమాచారం. సంవత్సరం తర్వాత సంవత్సరానికి గత ఏడాది నుంచి ఇప్పటి వరకు ముప్పై రెండు మంది మరణిస్తే కేవలం భయంతోనే ఒకేసారి తొంభై మందికి పైగా ఇప్పుడు ఇలా ప్రయాణం చేయడం వల్ల మరణించారు.